హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఏ డ్రై ఫ్రూట్స్ తింటే మనకి మంచిది హెల్త్కి అనే రోజు మనం అదొక గందరగోళంలో ఉంటాము. ఉదయాన్నే నేను నానబెట్టి ఏ డ్రై ఫ్రూట్స్ అయితే ఆరోగ్యానికి మంచిదో అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. కానీ మన ఆరోగ్యంతో పాటు మెరుగైన ఆరోగ్యం కోసం ప్రతిరోజు డ్రై ఫ్రూట్స్ తినడం మంచిదంటున్నారండి నిపుణులు. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్లో అంత విటమిన్స్, పోషకాలు ఉంటాయి కదండి. పోషకాలు సమృద్ధిగా ఉన్న డ్రై ఫ్రూట్స్ విటమిన్, ఖనిజాలు, ఫైబర్, యాంటీ యాక్సిడెంట్లు యాక్సిడెంట్స్ నిండి ఉంటాయి. అందువల్ల ఉదయం ఖాళీ కడుపుతో దీన్ని తినడం వల్ల శరీరానికి పూర్తి పోషణ లభిస్తుంది. రోజంతా శక్తిని నిర్వహిస్తుంది. అంటే మనం రోజు డైలీ శక్తిని రావాలి అంటే మనం డ్రై ఫ్రూట్స్ అనేవి మనం ఎన్నెన్నో జంక్ ఫుడ్స్ అవి ఇవి తింటాం, కానీ అవన్నీ మంచివి కాదు. ఎందుకంటే మనం ఇంత ఆరోగ్యంగా ఉండాలి అంటే డా డాక్టర్లకి ఈ డాక్టర్ మంచిదా, ఆ డాక్టర్ మంచిదా, ఈ హాస్పిటల్ ఆ హాస్పిటల్ అని మార్చే బదులు మన ఫుడ్ డైలీ తీసుకునే ఫుడ్ మనం హెల్తీగా తీసుకుంటే మనం ఎంతో ఆరోగ్యంగా ఉంటామండి. కనుక మన హెల్త్ కోసం ముందు మనం చూడాలి. అందుకు మనం ఉదయాన్నే మంచి బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఉదయాన్నే ఫ్రెష్గా మంచి బ్రేక్ఫాస్ట్ చేస్తే మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. రోజంతా శక్తిని కూడా ఇస్తుంది. కానీ కానీ ఏ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ప్రయోజనకరంగా ఉంటాయో కానీ మనకు తెలియదు. అందుకు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తాను. దానిపై ఎల్లప్పుడూ గందరగోళంగా ఉంటాం కదండి. అన్నీ మంచివే అయినప్పటికీ అందులో బాదం, వాల్నట్స్ సూపర్ డ్రై ఫ్రూట్స్ అండి. అవి నిపుణులు కూడా చెప్తున్నారు ఈ రెండు మంచి డ్రై ఫ్రూట్స్ అని. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ప్రయోగించి కూడా ఇందులో ఎక్కువ విటమిన్స్, క్యాలరీలు అన్నీ ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి. మరీ అధికంగా తినకూడదండి. ఇవి ఏ విధంగా నానబెట్టు
అయితే ముందుగా బాదం గురించి తెలుసుకుందాం. బాదం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. పోషకాలు అధికంగా ఉండే బాదంలో కూడా విటమిన్ ఈ, మెగ్నీషియం, ఆరోగ్యకరమైన కో కోవైట్, యాంటీ యాక్స్ యాక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయండి. అందువలన ఉదయం దీన్ని తినడం వల్ల మీకు పోషకాలు లభిస్తాయి. బాదం రాత్రి నానబెట్టుకోవాలండి. నా రాత్రి నానబెట్టుకొని ఉదయాన్నే తినడం ప్రతిరోజు ఒక ఐదు నుండి ఆరు బాదం వల్ల ప్రయోజకంగా ఉంటాయండి. దీన్ని రోజు మన వారి ప్రయో వినియోగంలో మెదడు పనితీరు, పదునైన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత శక్తిని మెరుగుపరుస్తుందండి బాదం అన్నది. దీనితో పాటు బాదం గుండెకు కూడా మంచిదండి ఆరోగ్యానికి. గుండె సంబంధిత వ్యాధులు కూడా రావండి. హార్ట్ అన్నది ఎంత ఉపయోగమో మన బాడీలో మీకు తెలియనిది ఏముంది. కనుక మనం ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడానికే చూద్దాం. మళ్ళీ బాదం అన్నది కొలెస్ట్రాల్ను కూడా తొలగిస్తుందండి. ఎక్కువ కొలెస్ట్రాల్ రానివ్వదు. ఇప్పుడు మనం బాదం గురించి తెలుసుకున్నాం కదా, ఇంకో డ్రై ఫ్రూట్స్ కూడా వాల్నట్స్ తెలుసుకుందాం.
వాల్నట్స్ కూడా మంచి డ్రై ఫ్రూట్స్ అండి. వాల్నట్స్ మీకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా అందిస్తుంది. మెదడు ఆకారంలో ఉండే వాల్నట్స్లో ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలను పుష్కలంగా ఉంటాయండి. ఇవి మీ మానసిక ఆరోగ్యం మెరుగుపరుస్తాయి. దీంతో పాటు వాల్నట్స్ తినడం వల్ల రోగ నిరోధక శక్తి బలపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో నిండి నుండి ఒకటి నుండి రెండు వాల్నట్స్ తినడం మంచిదండి. దాని రోగ నిరోధక శక్తి లక్షణాలు అన్నివి పుష్కలంగా ఉంటాయండి. నిరోధక లక్షణాల కారణంగా ఇది కీళ్ళ వాల్నట్స్ వల్ల ఇది కీళ్ళ నొప్పులు, వాపులు తగ్గించడంలో సహాయపడుతుందండి. ఇది గుండెకు ఆరోగ్యంగా ఉంచుతుంది. గుండెని మనం మెయిన్ గుండె కదండి, గుండెని కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. టైప్ టూ డయాబెటిక్స్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందండి వాల్నట్స్ అనేది. వాల్నట్స్ కూడా మంచి డ్రై ఫ్రూట్స్ అండి. బాదం వాల్నట్స్ని మీరు మార్నింగే ట్రై చేస్తే చాలా మంచి ప్రయోగాలు చూస్తారండి మీరు. ఈ రెండు డ్రై ఫ్రూట్స్ని మనం మార్నింగే ఎలా తీసుకోవాలో నేను చెప్తున్నానండి. బాదం పప్పులను రాత్రంతా నానబెట్టిన తర్వాత తినడం మంచిదని. దీనితో పాటు ఉదయాన్నే బాదం పప్పు తొక్కును తొలగించి దాని తర్వాత ఎంజైమ్ బాగా సక్రియ చేస్తుందండి, చేయబడుతుంది. మరోవైపు వాల్నట్స్ కూడా నానబెట్టిన తర్వాత తింటే జీర్ణక్రియ, పోషకాలు మంచిగా ఉంటుందండి. దీనితో పాటు ప్రతిరోజు ఐదు నుండి ఆరు బాదం పప్పులు తీసుకోవాలి. వాల్నట్స్ మాత్రం ఎక్కువగా తీసుకోకూడదు, ఒకటి నుండి రెండు మాత్రమే తినాలి. ఎక్కువగా తినడం వల్ల బరువు పెరగడం లేదా జీర్ణ సంబంధిత వ్యాధుల సమస్య వస్తుంది. ఏదైనా లిమిట్గా తింటే బాగుంటుంది. Thank you for watching అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మానకండి. Thank you.